హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే మన టైం మనీ సేవింగ్తో పాటు పనికిరాని వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, మన పనులు సింపుల్ అండ్ తేలిగ్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడైతే చూడండి, ఒక రెండు టెంకాయ చిప్పలు అయితే తీసుకున్నానండి. రెండు సమానంగా ఉండాలని లేదు, ఒకటైతే కంపల్సరీగా మూడు కళ్ళు ఉంటాయి కదా, అది తీసుకోండి. మరొకటైతేనేమో ఈ విధంగా ఒకటి కళ్ళు లేకపోయినా ఉంటాయి కదా, అది తీసుకోండి. పైన ఉన్న పీలు మాత్రము ఇలా పీలర్ సహాయంతో మొత్తం నీట్గా అయితే దాదాపు నున్నగా అయితే తీసుకోవాలండి. చూసారు కదా, రెండు అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ రెండింటిని మనం ఇప్పుడు దేనికి ఉపయోగించుకోవాలి అనేది చూద్దాము. అయితే మూడు కళ్ళు ఉన్నదానికి కళ్ళు ఓపెన్ చేసేసుకుందాం. ఒక నైఫ్ కానీ పీలర్ కానీ తీసుకొని ఇలా మూడు కళ్ళు ఓపెన్ చేసేస్తున్నాను. మరొకటైతే కింద ఇలా పెట్టినప్పుడు స్టడీగా నిలబడుకోకుండా వంకరగా వంగిపోయినట్లుగా ఉంటుంది కదా, అలా ఎందుకు వంగిపోతుందో అంటే అడుగు పార్ట్ ఎత్తుగా ఉండటం వల్ల. ఆ ఎత్తుగా ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని అయితే మనం కట్ చేసేసుకోవాలండి. సో నైఫ్ సహాయంతో దాన్ని అయితే కట్ చేసుకొని మీకు తీసుకొచ్చి చూపిస్తాను చూడండి. సో చూసారు కదండి, అడుగు పార్ట్ ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు ఇలా కింద పెట్టినప్పుడు మరీ వంగిపోకుండా స్టడీగా అయితే ఉంది కదా. ఇందులో అయితే మనం ధూప్ స్టిక్ వెలిగిస్తాం కదా, దాని కింద పెట్టే ప్లేట్లు ఉంటాయి కదా, అది ఒకటి పెట్టేసుకొని ఒక ధూప్ స్టిక్ పెట్టేసుకొని నార్మల్గా మనం ఎలా వెలిగిస్తామో అలాగా అలా వెలిగించేసేయండి. ఇప్పుడైతే ఈ పొగ వస్తుంది కదా, ఈ పొగ అంతా కూడా కిచెన్, బెడ్రూమ్, హాల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. అయితే దీని మీద ఈ మూడు కళ్ళు ఓపెన్ చేసిన టెంకాయ చెప్పు పెట్ట పెట్టడం వల్ల ఈ మూడు కళ్ళు ఉన్న దాంట్లో నుంచి పొగ బయటకు వస్తుంది, మూడు వైపులా అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో ప్రతి ఒక్క రూమ్లో పెట్టడం వల్ల చుట్టూ వైపులా మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఒకవైపే కాకుండా. సో మంచి పాజిటివ్ వైపు అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ టిప్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ అండి, ఒక ప్లాస్టిక్ గిన్నె అయితే తీసుకున్నాను. ఇది దేనికి పనికిరాదు, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అదేవిధంగా టూత్ పేస్ట్ వాడుతూ ఉంటాం కదా, ఆ పేస్ట్ కూడా అయిపోయిన తర్వాత ఆ ట్యూబులు పడేస్తూ ఉంటాం, దేనికి పనికిరావని. అందులో కొద్దిగా అయితే ఉంటుందన్నమాట పేస్టు. అది ఒక గిన్నెలోకి కొంచెం వేసుకొని వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా చిలకరించుకోవాలి. అంటే ఇది ఒక లిక్విడ్ లాగా తయారవ్వాలండి. సో ఈ లిక్విడ్ని అయితే మనము ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. సో ఈ లిక్విడ్ని నేను ఎలా యూస్ చేస్తానో చూడండి. మన ఇంట్లో అయితే రైస్ కుక్కర్లు ఉంటాయి కదా, కరెంట్ రైస్ కుక్కర్లు అండి. ఇదైతే తక్కువ రైస్ వండినప్పుడు పైదాకా పొంగదు, కానీ ఎక్కువ రైస్ పెట్టినప్పుడు పైదాకా పొంగేసి గంజి వాటర్ అంతా కింద దాకా కారిపోయి మచ్చలు పడిపోవటము, బ్లాక్గా అయిపోవటం, జిడ్డు జిడ్డుగా తయారవుతూ ఉంటుంది. ఈ లిక్విడ్లో ఒక క్లాత్ అయితే ముంచేసి ఈ విధంగా గట్టిగా తుడిచేసేయాలండి. వాటర్తో అయితే అస్సలు కడగకూడదు. ఇలా నీట్గా తుడిచేయటం వల్ల ఏంటంటే పైన ఉన్న జిడ్డు మరకలు, మచ్చలు అన్నీ పోయి నీట్గా అయితే ఉంటుందండి. చూడటానికి కూడా కొత్త దానిలాగా మెరిసిపోతుంది తలతల. సో ఇక్కడైతే చూడండి, లోపల బయట మొత్తం కూడా తడి క్లాత్తో తుడుస్తాం కదా, ఆ విధంగా తుడుచుకోవాలి. చూసారు కదా ఎంత కొత్త దానిలాగా తలతల మెరిసిపోతుందో. ఇప్పుడే షోరూమ్ నుంచి తీసుకొస్తే ఎలా ఉంటుందో అలా ఉంది కదండి. సో ప్రతి ఒక్కరికి అయితే ఈ టిప్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్. మనం గ్రాసరీ తీసుకొచ్చినప్పుడు వాటికి ఈ విధంగా ప్యాకెట్లు వస్తాయి కదా, ఇదైతే గోధుమ రవ్వ ప్యాకెట్ చాలా గట్టిగా ఉందని తీసుకున్నానండి. పైన కట్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ప్రతి మూల ఇలా నీట్గా వచ్చేటట్టుగా తీసుకోవాలి. ఇలా పైన అంతా తుడిచేసుకొని నీట్గా ఉండాలండి ఈ విధంగా. సో పైన అంతా తుడిచేసుకోవాలి. అటు మూల ఇటు మూల ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో కూడా ఫోల్డింగ్ చేసేసుకొని పిన్ చేసేసుకోండి ఊడిపోకోకుండా. లేకుంటే మిషన్ మీద స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. మిడిల్లో అయితే గ్యాప్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడైతే స్కేల్ తీసుకొని పైన ఈ విధంగా కట్ చేసుకోవాలండి. సో మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు, ఇక్కడ స్కేల్ పెట్టేసి ఇలా గీసేసుకున్నాను. ఇలా గీసిన దగ్గర పై పార్ట్ మాత్రమే కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఓపెన్ ఉండాలండి పై పార్టు, కింద పార్ట్ కట్ చేసుకోకూడదండి. అయితే ఇక్కడ పిన్ చేసాం కదా, ఈ పిన్ చేసిన దగ్గర గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో ఏదైనా ఊల్ థ్రెడ్ తీసుకోండి. ఆ థ్రెడ్కి సేఫ్టీ పిన్ పెట్టేసి మనం లంగాకి ఎలా నాడ ఎక్కిస్తామో అలా ఎక్కించవచ్చు. లేకుంటే పెన్ ఉంటాయి కదా, పెన్ రీఫిల్స్ తీసేసి పైన క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్ కూడా ఈ థ్రెడ్ పెట్టేసి ఎక్కించవచ్చు. చాలా ఈజీగా ఎక్కుతుందండి. సో నేనైతే సేఫ్టీ పిన్తోనే ఎక్కించేసాను. ఎందుకంటే పిన్ చేసాం కాబట్టి ఇది కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ నాకైతే అంత కష్టం అనిపించలేదు కాబట్టి ఎక్కించేసాను. ఈజీగా ఈ టేప్ అయితే థ్రెడ్ వచ్చేసింది. దీన్ని రెండింటిని కలిపేసి ముడి అయితే వేసేసుకోవాలి. ఎక్కడైనా సరే బాత్రూంలో ఒక మేకు చూసేసి తగిలించేసుకోండి. సో దీంట్లో అయితే ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు షాంపూ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. షాంపూ డబ్బా, శానిటైజర్ ప్యాకెట్లు మనకి ఎప్పుడూ అవసరం అవుతూ ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇందులో పేస్ట్లు ఇంకేవైనా వేసుకోవచ్చు. ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. బాత్రూంలో ఈ విధంగా పెట్టుకోండి. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక వేస్ట్ గిన్నె అయితే తీసుకొని ఒక మూత సర్ఫ్ లిక్విడ్ అయితే తీసుకుంటున్నాను. అదే మూత కంఫర్ట్ తీసుకోండి. ఈ రెండు మిక్సింగ్ చేయటం వల్ల ఒక లిక్విడ్ అయితే తయారవుతుంది. అయితే ఇరిగిపోయినట్టుగా ఉంటుందండి ఈ లిక్విడ్. చూడండి, ఈ రెండింటిని మిక్సింగ్ చేసేసాను. ఇలా లిక్విడ్ మాదిరిగా తయారైంది కదా. వేస్ట్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకుంటున్నానండి ఒక ఆరు. ఈ ఆరిటికి నిండుగా ఈ విధంగా నింపుకున్నానండి. సో వీటిని అయితే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా, ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటున్నాను. ఒక వన్ అవర్ తర్వాత అయితే ఇవి గడ్డగట్టిపోతాయి, మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చేటప్పుడు ఇవి ఒక టాబ్లెట్ లాగా గట్టిగా ఉంటాయి, కానీ బయటికి తీయగానే వెంటనే మెల్ట్ అయిపోతాయి కాబట్టి సో మనం తొందరగా తీసుకొని జిప్లాక్ బ్యాగు ముందుగానే పక్కన పెట్టుకోవాలండి. తీసినవన్నీ కూడా జిప్లాక్ బ్యాగ్లో వేసేసుకొని జిప్లాక్ వేసేసి దానికైతే ఒక సేఫ్టీ పిన్ తీసుకొని హోల్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మీరు హోల్స్ పెట్టేసేసుకోండి. చిన్నదే జిప్లాక్ బ్యాగ్ ఉండటం వల్ల రెండే వేసేసుకొని ఇలా లాక్ వేసేసుకొని హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ పెద్ద జిప్లాక్ బ్యాగ్ ఉన్నట్లయితే మొత్తం ఒకేసారి వేసేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మిగిలినవి మాత్రం వేస్ట్ కాకోకుండా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేసుకొని ఈ రెండు కంప్లీట్గా అయిపోయిన తర్వాత మరొక రెండు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, బాత్రూంలో మనము ఫ్లష్ ట్యాంక్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఫ్లష్ ట్యాంక్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకోకుండా ఈ కవర్ కవర్ వేసేసి మూత పెట్టేసుకోండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు బాత్రూమ్ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం మంచిగా నీళ్ళు కొట్టినప్పటికి కూడా దుర్వాసన అనేది వస్తూ ఉంటుందండి. ఎలాంటి దుర్వాసన లేకుండా బాత్రూంలోకి రాగానే మంచి పాజిటివ్ వైపు రావాలన్నా, ఇలా వాటర్ కొడుతున్నప్పుడు మంచి స్మెల్ రావాలన్నా కూడా ఈ ఫ్లష్ ట్యాంక్ ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ వాటర్తో పాటు మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఇందులో మనము బయట నుంచి ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనము ఈ విధంగా తయారు చేసుకొని మన మనీని అయితే ఆదా చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.